సంక్రాంతి అంటేనే ఆంధ్ర పల్లెటూరులో కోడి పందాలు, ఎద్దుల పోటీలు గుర్తుకొస్తాయని చెప్పాలి. అయితే వాటిని మైమర్పించేలా అంతే హుషారుగా తెలంగాణలో తెప్పల పోటీలను సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఘనంగా నిర్వహించారు. rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా తెలంగాణలోనే రెండవసారిగా ముదిరాజు కులస్తుల సంఘం మత్స్యశాఖ అధ్యక్షుడు తునికి శ్రీకాంత్ ఆధ్వర్యంలో మిడ్మానేరు శ్రీ రాజరాజేశ్వరి జలాశయంలో తెప్పల పోటీలను నిర్వహించారు. దీంతో ఈ పోటీలను తిలకించడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఆ ప్రాంతం మొత్తం పండగ వాతావరణంలో నెలకొంది. ఈ పోటీల్లో ముఖ్య అతిథిగా vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, డిఎస్పీ నాగేంద్రాచారి, రుద్రవరం సర్పంచి ఊరాడి రామరెడ్డి, ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణ స్వామి, ముదిరాజ్ మత్స్యశాఖ మాజీ అధ్యక్షుడు తునికి నరేష్, మాజీ ఎంపీటీసీ తునికి లక్ష్మీ మల్లయ్య, జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షులు నాయకులు చొక్కాల రాము, పిల్లి కనకయ్య, యువకులు, మహిళలు, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చక్కగా స్టేట్ ఎక్కాను ఉడకాను.
మైవంది రాంగు రాంగు మైవంది రాంగు.
ఏ నరసనకి వెళ్తారు కదా.
ఏ ఏమైంది మన డ్రోన్ డ్రోన్ రోజు చెప్పిన ఇప్పుడు చెప్పు. డ్రోన్ రోజు డ్రోన్ ఏడి పని చేయగంతి.
అయ్యో పడ్డాడు. ఏ పోర్రే ఏమన్నా
ఏ ఉంటాడు, ఏం కాదు, ఎక్కుతాడు.
కింద మోటార్ పెట్టి చంపుతా కడుకోవాలి డైరెక్ట్.
ఎక్కుతాడు ఎక్కుతాడు కానీ
మైక్ కూడా వినవాడు అది ముందు చెప్పాలి.
చెప్పరా చెప్పరా. ఫస్ట్ది నిర్వహణ రద్దు అయిపోయింది. ఒక ఒక బ్యాచ్ ఇప్పుడు స్టార్ట్ అయింది.
మధ్యలో
అరే చేపలు పట్టినావా ఎన్నడన్నా నువ్వు?
ఆ ఇంటికి వెళ్ళరా, ఏం కాదు.
పట్టియాల.
లేదన్న.
తీనా మరి పరిచయం అయింది ఆమెనే ఉన్నదా చూడు, ఉన్నదిరా.
నడుచుకుంటూ పోవచ్చు మా వాడకి.
ఈ బూట్లు అయినాయి.
నార నరేషా ఇంతకుముందు నరేష్ వచ్చాడు.
జాతీయ జెండా చూపిస్తుంది. సెకండ్ ఎవరు? Congratulation second time. గిల్ల ఎవడు వచ్చేది? భరత. ఏ భరత్ కాదు, మహేష్.
పోయినసారి కూడా చిన్నగా వేసుకుందాం అనుకున్నాము, అదేదో జరిగి మళ్ళీ గ్రాండ్ సక్సెస్ అయింది. ఇప్పుడు కూడా ఎందుకంటే రెండు మూడు రోజుల ముందే మీరు ఇలా కాకుండా ఒక పది రోజుల ముందు గ్రామ పంచాయతీ ఇన్ఫర్మేషన్ ఇస్తే వచ్చేసరికి గ్రామ పంచాయతీ నుంచి భోజనాలతోటి గ్రాండ్గా చేయడానికి కూడా అందరం ముందు కూడా అని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు సర్పంచ్లు ఎవరైనా పల్లె వచ్చేసరికి ఇక్కడ సర్పంచ్ గ్రామ పంచాయతీ నుంచి ఈ వేదికను తయారు చేయాలి. మనకు ప్రతిదానికి చిన్న పెద్ద అందరికీ ఆశీర్వాదంగా ఉన్నారు కాబట్టి మనకు అన్నదానం ఉన్నాయి, దేనికి కూడా వెనుకకు వచ్చేది లేదు. మనం గ్రాండ్గా చేస్తామని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ వచ్చేసరికి ఇంతకంటే గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి ముదిరాజు ముద్దులకు మరి కోరుకుంటూ ఈ ఆహ్వాన్ని మనం పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
ప్రతి ఏటా సంక్రాంతి వచ్చిందంటే ముగ్గుల పోటీలు, గ్రామీణ ప్రాంతాల్లో కబడ్డీ పోటీలు, వాలీబాల్ పోటీలు, ఖోఖో పోటీలు, ఈ మధ్యలో ఆధునిక క్రీడ క్రికెట్ వచ్చింది. క్రికెట్ పోటీలు జరగడం మన ఆనవాయితీగా ఈ ప్రాంతంలో వస్తున్నటువంటిది. నేను నిన్ననే శాతరాజ్పల్లిలో వాలీబాల్ పోటీలకు సంబంధించి, సిరిసిల్లలో క్రికెట్ పోటీలకు సంబంధించి కూడా సెలవులు వచ్చినాయి కాబట్టి ఆట విడుపుగా పని ఒత్తిడిని అధిగమించడానికి, శారీరక దారిని పెంపొందించుకోవడానికి, మానసిక ఉల్లాసాన్ని కూడా పెంపొందించుకు ఉపయోగపడే విధంగా ఇలాంటి పోటీలు ఇతర ప్రాంతాల్లో పెడితే కూడా స్నేహభావాన్ని కూడా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం పోయినప్పుడు స్నేహాలు కూడా పెరిగే విధంగా ఉండడానికి కోసం జరిగే ఆటల పోటీలు చూసాం. కానీ ఇక్కడ మనకు ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో తెప్పల పోటీల నుండి ఒక కొత్త ఆటను ఈ ప్రాంతంలో తెరపి తీసుకొచ్చి రెండోసారి జరపడం అనేది ఆనందదాయకమైన మాట సందర్భం చెప్తూ వారందరికీ కూడా తప్పనిసరిగా అభినందనలు అందజేయాల్సిందే. కొత్త ఆటను మన ప్రాంతంలో ఏదైతే రుద్రవరం గ్రామానికి సంబంధించిన వాళ్ళే కాకుండా వచ్చే సంవత్సరం చెప్తున్నటువంటి సందర్భం ఈ ముంపు గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే మత్స్య కార్మికులు ఉన్నారో అందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసే కార్యక్రమం చేస్తూ ఇంకా దీన్ని విస్తృతపరుస్తూ చేస్తామని మాట చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మరి వచ్చే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అన్ని గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ చేసి ఎవరికైతే అందులో పట్టు ఉందో, ప్రావీణ్యం ఉందో, ఎవరెవరికైతే పట్టు ప్రావీణ్యత అనుకున్నది ఈజీగా. ఇప్పుడు డిఎస్పీ గారు వచ్చి నాకు నేను తెలుసుకుని వచ్చి ఇది తెప్పల పోటీలో పాల్గొనాలని వచ్చిన సక్సెస్ అయినా చెప్పంటున్నారు. అది అనుకున్నది ఈజీ కాదు ఎవరు కూడా. అంటే ఓ సాధన అనేది జరగాలి. ఎందుకంటే నీళ్ళల్లో మనం చేసేటువంటి ప్రయాణంలో ప్రతినిత్యం కూడా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితుల్లో కూడా మత్స్య కార్మికుల యొక్క జీవన జీవనాన్ని కొనసాగించడానికి వాళ్ళ కుటుంబ పోషణ కోసం చేపలను పట్టుకునేటువంటి ఒరవడిని నేర్చుకోవడం అనేది గీతా కార్మికులు తాటి చెట్టు ఎక్కి దిగినా అది కూడా ఒక ప్రావీణ్యం కావాలి. అనుకున్నంత ఈజీగా ఎవరు కూడా కాదు. ఇప్పుడు పనిచేసి గంగపుత్రులు కానీ, మత్స్య కార్మికులు, ముద్రా సోదరులు కానీ, లేదు ఇప్పుడు మిడ్ నైట్ అయినంత వరకు ఇతర కూడా సంబంధించిన వాళ్ళు కూడా లైసెన్స్ ఇస్తున్నారు. కొందరు అక్కడక్కడ వస్తున్న వాళ్ళందరికీ కూడా మరి మంచి జరగాలండి. సంక్రాంతి పండుగ సందర్భంగా ఎలాంటి మీరు చేపలు పెట్టేటువంటి క్రమంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎందుకంటే అంతకుముందు వేసిన వారు వలలు మనకు చెక్కి కొంతమంది అక్కడక్కడ ప్రమాదాలు ఇబ్బంది పడుతూ జరుగుతుందని చెప్పని మనం చూస్తున్నాం. అలాంటి జరగకుండా మరి మెలకువలు ఏం చేస్తే బాగుంటుందో మీరందరూ కూడా ఒక కమిటీ లాగా డిఎస్పీ గారు కూడా అవసరం కూడా దీనికి సంబంధించి ఈ మత్స్య కార్మికులతో ఒక సమావేశం ఏర్పడేసి ఇప్పుడు ఈ గ్రామం నుంచి మత్స్య కార్మికులు ఎంత దూరం వెళ్తున్నారు, ఎక్కడ వాళ్ళు వేసి వస్తున్నారు, తీస్తున్నారా లేదా, ఇతర ప్రాంతం వాళ్ళు వలలు వేస్తున్నారు, ఎక్కడ వేస్తున్నారు, మనం మనం ఎక్కడ పోగలుగుతున్నాం, ఆ వల ఉంటే మన ప్రమాదం ఒకరి తగిలినప్పుడు ఏ విధంగా మనకు మనం రక్షించుకోవాలి. ఇతర మిత్రులు చెప్పినప్పుడు వెంట తప్పనిసరిగా ఒక చాకును తీసుకుని వెళ్తామని చెప్పి అనమాట. ఎక్కడ ఉపయోగపడుతుంది మీకు అనుకుంటే మీరు ముందుగా కూర్చోండి, మా అధిక అధికారులను కూర్చోబెడితే నేను కూర్చుంటా. అక్కడ ఎక్కడైతే మీకు దిగడానికి పోవడానికి అవసరమైనటువంటి యొక్క మెట్లు అంటే కూడా పెట్టుకుందాం, ఇబ్బంది ఏం లేదు. కుటీర పరిశ్రమకు మాకు కూడా మేము హామీ ఇచ్చిన కుటీర పరిశ్రమ తీసుకొస్తామని, మేము కూడా కొన్ని కుటుంబాలకు ఉపాధి చూపించిన వాళ్ళు అవుతాం కాబట్టి దానికి అవసరమైతే ఎల్ఎండిలో ఏ విధంగా విధానం ఉందో ఆ విధంగా చేపించే బాధ్యతను తీసుకుంటా, ఆ నిధులను గవర్నమెంట్ మంజూరు చేపిస్తా. అందులో ఏమాత్రం అనుమానం లేదన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మరి వచ్చే సంక్రాంతి పండుగ సందర్భంగా ఏదైతే పోటీల నిర్వహణ ఇంకా భారీగా జరుపుకోవడం మా సహకారం ఉంటుంది. ఇది మాట్లాడి చెప్పే చెప్తూ తప్పనిసరిగా ఉంటుంది. ఆ క్రమంలో కూడా మా దృష్టికి తీసుకోరండి. కాకపోతే ఆ రోజు ఒకే గ్రామం కాకుండా అన్ని గ్రామాలు ఇన్వాల్వ్ చేయాలి. చేసి అందరు చేసినట్టయితే ఉదయం పూట వచ్చి మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడ చేసుకొని సాయంత్రం పోయే విధంగా ఉన్నట్టయితే ఇంకా బాగుంటుంది. ఆ కోణంలో మా వంతు సహకారం ఉంటుంది అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, సరే మీరు మాట్లాడేటప్పుడు ముంపు గ్రామాల సమస్య సమస్య మొన్ననే మీ గ్రామానికి వచ్చినప్పుడు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. ఈరోజు చింతటాణాల ఆరేపల్లిలో కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక ప్రత్యేక దృష్టిలోనే ఇక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ తెప్పల పోటీలో ఎవరైతే ప్రథమ స్థానంలో వచ్చారో వారి శుభాకాంక్షలు, రెండవ స్థానంలో వచ్చిన వారికి శుభాకాంక్షలు. అసలుకే పిల్లలకి కన్సూల్ ప్రైజ్ వచ్చేవారు వచ్చేసారి మొదటి ప్రైజ్ వచ్చే విధంగా మరి అది వేగంగా దాని యొక్క ప్రయాణం చేసే దానిలో మేలుకోలు చేర్చుకోవాలని మరి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.